Welcome to Gayatri Collections. ఈరోజు మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన మువ్వల కాంబో అయితే రీస్టాక్ చేసేసానండి. చాలా చాలా బాగుంది. Premium quality pure 1 gram gold అండి. కాంబో ఫుల్ సెట్ అనమాట. Long short with ear rings తోటి ఈ దసరాకి bumper offer, just 999 free shipping. చాలా టైమ్స్ రీస్టాక్ చేశాను, బట్ సోల్డ్ అయిపోయాయి. సోల్డ్ అయిపోయిన ప్రతిసారి చాలామంది సిస్టర్స్ చాలా డిసప్పాయింట్ కూడా అయ్యారు. ఈసారి అలాంటి పరిస్థితి రాకూడదని 500 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ పెట్టి మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరికి కావాలన్నా క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి. గ్రూప్ వేస్ కానివ్వండి, సింగిల్ పీస్ కానివ్వండి, ఎలా అయినా బుక్ చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర cash on delivery also available. Cash on delivery వాళ్ళకి ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఆన్లైన్ పేమెంట్ వాళ్ళకి 999 ఫ్రీ షిప్పింగ్. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Thank you.